ఓయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వెళ్తున్న విలేజ్లో దామోదర్ దొర అనే ఒక బంగ్లా అయితే ఉందంట. ఆ ఊర్లో అంటే చదువుకున్న అఫీషియల్స్ కానీ లేదంటే కన్నా ఎక్స్ లీడింగ్లో ఉన్న సర్పంచ్ కానీ వాళ్ళని అడిగితే ఆ బంగ్లాలో షూట్ చేస్తాం పర్మిషన్ ఇస్తారా అంటే కన్నా పర్మిషన్ ఓకే, బట్ ఆ లోపల దయ్యాలు ఉంటాయి, నువ్వు ఎలా చేస్తావు అంటున్నారు. అంతేకాకుండా మోయిస్ బాయ్ అంటే తలపెట్టిన షూటింగ్లో మధ్యలో ఆపేసి వచ్చింది. అదే నాకు చాలా భయంకరమైన ఎక్స్పీరియన్స్. అక్కడ అంటే ఒక ఇనుమూల మారిన దయ్యాన్ని అయితే చూశానన్నాడు.
లేదు అన్న, మంచిగా ఉంది.
మంచిగానే ఉందా? రాత్రి పూట ఉంటారా?
మేము చూడలేం కదా.
నీ ఎక్స్పీరియన్స్ ఏందన్నా ఇక్కడ?
ఇక్కడ నా సెకండ్ వీడియో, యూట్యూబ్లో సెకండ్ వీడియో. చక్కగా పోయినా ఒక రూమ్లో దొరంగానే డైరెక్ట్ బయట బర్రెలు కట్టేసి ఉండే. ఆ బర్రెలు మొత్తం ఇట్లా మొత్తం ఆగమాగం చేసుడు. మావుని పక్క పండు ఒకటి ఇట్లా గుద్దినట్టు చేసింది బర్రెనికి. వెనక గుద్దింది ఆల్రెడీ. వెనక గుద్దేసరికి ఏమైందంటే డైరెక్ట్ ఆడికెళ్ళి ఇది ఎట్లా కనబడుతున్నా అయినా కానీ వీడియో తీయాలి మనం ఎట్లన్నా.
చేసింది కాదు.
నా సబ్స్క్రైబ్ గురించి
వైడ్ యాంగిల్ భయపోయింది కదా.
అప్పుడే కొత్త కొత్తగా యూట్యూబ్ ఆన్ చేసిన, అప్పుడే కొత్త కొత్త అనుకో. ఎట్టి పరిస్థితుల్లో వీడియో తీయాలి. Second video most danger 100 house. పోగానే బర్రెలు మామూలుకి గుద్దుతాయి మొత్తం. అప్పటికప్పుడే మంచిగా ఉన్న వాతావరణం ఒక చీకట్లో ఇట్లా మేఘాలు కప్పుకొని నల్లగా అయిపోయి మొత్తం చెట్లు కదుడు, గాలచ్చుడు, ఇది ఎట్లా ఉందని చెప్పి మావాడు కూడా కార్లో ఉన్నాడు. షారూక్
అన్న.
ఉస్ దిన్ క్యా థా బోలో.
తెలుగు.
నార్మల్గా అసలు అంటే చెప్పినప్పుడు ఏం అనుకోలేదు. పోయిన తర్వాత చూస్తే ఆ వాతావరణం కొంచెం మంచిగానే ఉండే.
నక్కలు నక్కలు పోతున్నాయి.
వాతావరణం ప్రకారం మనం పోయిన తర్వాత అంతా నార్మల్గానే ఉండే. దాని తర్వాత ఆ బర్రెలు మన పర్సన్ని గుద్దడం, తర్వాత అన్ని యాక్టివిటీస్ కొంచెం చాలా భయంకరంగా అయింది. దాంతోపాటు రిటర్న్ వచ్చేటప్పుడు అన్న, పోయేటప్పుడు అనుకుంటా కదన్న, అక్కడ లైట్గా ఆ టర్నింగ్లో మనకి వైట్గా అనిపించింది.
పోయేటప్పుడే ఇప్పుడు ఆ గుడిసె కాడ
అప్పుడు చాలా భయమై ఇక మళ్ళీ మనం వెహికల్ మళ్ళీ రిస్క్ తీసుకోవద్దని చెప్పి డైరెక్ట్ వెళ్ళిపోయాం.
చక్కగా వెళ్ళిపోయినాం. ఇక అప్పటి నుంచి పోయినామంటే మళ్ళీ దాదాపు 2 సంవత్సరాలా, 2 years తర్వాత మళ్ళీ ఎంటర్ అవుతున్నాం.
2 years అవుతుంది అన్న దాదాపు.
ఇదే కచ్చతోవలకు వచ్చేసినాం. కచ్చా రూట్ ఇగో ఇది. ఇంకా మేము వచ్చినప్పుడు ఘోరంగా ఉండే. అప్పుడు మనకి ఏమన్నా ఉండే విస్టా ఉండేగా, విస్టాలు వచ్చినాం మనం.
అన్న విస్టాలు వచ్చి ఇది ఒక్కటి ఫుల్ఫిల్ చేయలేకపోయినామన్న.
ఇది ఒక్కటి నా హిస్టరీలో మొత్తం యూట్యూబ్ హిస్టరీలో నా హంటింగ్ వీడియోస్లో ఇది ఒక్కటి మాత్రం ఫుల్ఫిల్ చేయలేకపోయినాం.
ఈరోజు నీతో ఫిల్ చేపిస్తా అన్న, వస్తావా నాతో?
నేను రాను కానీ నువ్వు నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ప్రతి దాంట్లో? అక్కడనేమో అది అట్లా అయిపోయింది.
Hi hello guys, welcome to Ontari Vihari project దొరగారి బంగ్లాలు. ఎందుకంటే నేను ఈరోజు వచ్చింది మన తెలంగాణలో సిరిసిల్ల దగ్గరలో ఉన్న కొన్ని హాంటెడ్ అంటే దొరగారి బంగ్లా, dorasani bangla అని పిలువబడుతున్న కొన్ని మోస్ట్ హాంటెడ్ ప్లేస్లలోకి అయితే వచ్చాను. ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ నాకు మోయిజ్ అన్న చెప్పాడు, అంటే వీడియోలో కూడా చెప్పాడు. అప్పుడు మనకు మా ఇద్దరికి కాంటాక్ట్ అనేది ఇన్స్టాలో కానీ ఫోన్లో కానీ లేదు. ఆయన వీడియోలో పిలవడం అయితే జరిగింది, ఒకసారి ఇక్కడికి రండి అని చెప్పేసి. తర్వాత నేను వెళ్ళలేదు, రాలేదు. బట్ ఏంటంటే ఇక్కడికి నేను dorasani bangla దగ్గరికి అయితే వచ్చాను. అక్కడ షూట్ అయిపోయింది. సో నెక్స్ట్ షూట్ ఇక్కడికి వస్తే ఈయన ఏమన్నా అంటే మాటల్లోనే ఇక్కడికి ఈయన అండ్ ఈయనతో పాటు ఈయన ఫ్రెండ్ వీళ్ళ బృందం వచ్చారంట.
మా బృందం.
వాళ్ళు వచ్చినప్పుడు అంటే వాళ్ళ సెకండ్ వీడియోనే. అప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏం జరిగింది మీరే చెప్పండి అన్న ఆడియన్స్కి.
నేను ఏదైనా మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, ఇది మాత్రం అబద్ధాలాడా. వీడికి వచ్చిన వీడికి వెళ్ళి పోయే ప్లేస్ లేకపోతే బ్యాక్ సైడ్కి వెళ్ళి ప్లేస్ ఉంది, అక్కడ ఒక బర్రె కట్టేసి ఉంటుంది. ఈ వీడియోలో చూపెట్టాడా. ఆ బర్రె అనేది ఎట్లుందంటే మేము ఇట్లా కెమెరామ్యాన్ జస్ట్ అన్ని చదువుకుంటుండు, పెడుతుండు, సెట్ చేస్తుండు, ట్రైప్యాడ్కి సెట్ చేయంగా వెనకకెళ్ళి బర్రె సడన్లీ మంచిగా ఉండి ఉండి ఒకటేసారి వెనకకెళ్ళి కొమ్ములతో గుద్దేసింది. గుద్దగా కింద పడ్డాడు. అబ్బా ఏంటన్నా అన్న ఇది అని చెప్పగానే సరే లైట్ తీరా అని చెప్పి లోపల పోగానే కొంచెం లైట్గా అప్పుడు అమాసాను మరి ఉంటారు కదా పుణ్యం అంటారు కదా, కొంచెం వెళ్తురు వెళ్తురు ఉండే.
పున్నమి
సడన్లీ ఒక మబ్బులు ఇట్లా వచ్చేసి ఈ గాలి దుమారం అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
ఫ్రెండ్స్, మోహిస్ బ్రో అయితే కనుక ఇంకా చాలా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే కనుక వాళ్ళ ఇంటి దగ్గర ఈయన షూట్ చేసేటప్పుడు పాప కూడా ఇంటి నుంచి బయటికి వచ్చేయడం, ఎట్లా అంటే అట్లా వెళ్ళడం అవన్నీ జరిగాయి. అండ్ నేను నా కళ్ళారా చూశాను, మదర్ ప్రామిస్గా నేను ఇక్కడ దయ్యాన్ని చూశాను, ఆ దయ్యం ఎనుములా మారింది అంటున్నాడు. సో ఆ దయ్యం ఎలా ఎనుములా మారుతుంది, ఆ లోపల ఉన్న దయ్యం ఎవరు అనేది చూద్దాం ఇప్పుడు. సో అందుకనే చాలా మాటలు అయితే ట్రిమ్ అయితే చేసి నేను లోపలికి అయితే ఎంటర్ అవుతున్నా. ఆయన పేరు చెప్పచ్చా?
Advocate right, Tirupati,
Tirupati, తిరుపతిలో ఉంటారంట ఆయన, advocate Tirupati అంట.
Tirupati advocate Tirupati and next Prashanth sarpanch
ఆయన వేరే సర్పంచ్ గారికి కూడా ఫోన్ చేశారు, వీడియో తీసుకునే ప్రాబ్లం లేదు, లోపల దయ్యాలు ఉంటాయి, ఎట్లా చేస్తారు అన్నారు, డైరెక్ట్ అన్నారు.
డైరెక్ట్ అన్నాడు.
సో ఆ దయ్యాలు ఎలా ఉంటాయో ఏంటో చూడాలి. ఆ రోజు అన్న వాళ్ళు ఎందుకు వచ్చేసారు, అండ్ లోపల ఇంకా దామోదర్ దొరగారు ఉన్నారా లేదా, ఉంటే కన్నా హాయ్ చెప్పేసి వద్దాం. నాకు ఎటువంటి అంటే చెడు ఉద్దేశంతో కానీ, ఈ ప్రాపర్టీకి బ్యాడ్ నేమ్ తీసుకుని రావాలని కానీ, ఇక్కడ ఉన్న పెద్ద ఆత్మని బంధించాలని చెప్పేసి కానీ, అలాంటివి ఎటువంటి చెడు ఉద్దేశాలు లేవు. నాకు ఎటువంటి మంత్రశక్తులు కూడా రావు. ఓకేనా? లెట్స్ అన్న ఈ కీస్ తీసుకో. నీ
ఒకసారి కీసన్ కాదు, ఫస్ట్ ఒకసారి చూపెట్టాను, నాకు ఫీజులు ఎగురుతున్నాయి ఇవి. ఎప్పుడు నువ్వు దానిలోకి పోతా అంటున్నావు, మరి ఏందో ఇది అర్థం కాదు నాకు.
ఏముందన్నా?
ఇప్పుడు
No problem.
జాగ్రత్తగా వెళ్ళిరా మిత్రమా. నాకైతే ఇక ఇగో ఇంతవరకే నా ప్రయాణం, నేను దానిలోకి రాను. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నేను పోయినా కానీ పిల్లలు నీకు లైట్ అనిపించచ్చు, నువ్వు తిరగచ్చు, నీకు ఏమైనా మంత్రాలు కూడా రావచ్చు, నేను చెప్పలే.
నాకు ఎటువంటి లేవన్నా.
కానీ అన్న ఉంటాయి మన ఇస్లాంలో ఎన్నో ఉంటాయి, కానీ చదివినామంటే దగ్గర రాదు. మా తారసేవి నీవు తుమ్ జాగ్రత్త
సరే చెప్తాను రా, బాయ్ బ్రో.
ఓకే చెప్తాను భయ్యా.
జాగ్రత్తగా మిత్రమా. ఏ మన నువ్వు ఎన్ని నిలబడు, ఏమైనా సౌండ్ వస్తే జర ఫోన్ చేయి. నేను పోతున్నాను.
అన్న ఏమన్నా కట్ చేసి ఫోన్ చేయమని ఉంటే.
సరే అన్న, నా దగ్గర వేరే ఫోన్ కూడా లేదు, మీకే ఇచ్చేసేయాలి.
ఓకే మిత్రమా.
సో గైస్ ఏమంటారు, ఒకడెవడో చిన్న బచ్చాగాడు, ఫోటో కూడా ఉండదు, ఐడి పెట్టుకుని సుల్తానో గిల్తానో నువ్వు నాతో రా నాతో రా అంటాడు. ఎక్కడ రావాలరా నీతో ఇలా అడ్రస్ ప్రూఫ్లు పెడితే నేను వస్తాను బాబు. అన్న చూడు ఎంత క్లారిటీగా ఇచ్చాడు. చిన్న వీళ్ళు తోట వేసుకున్నారు. హలో, యాక్చువల్లీ దీనికి రూటు ఓ కళ్ళకు కొడుతుందేమో అనుకున్నా గద్దులో. దీనికి రూటు వాళ్ళైతే వేరే ప్లేస్ నుంచి ఉందన్నారు, బట్ దీని ఫేస్ అటే వెళ్దాం. దీన్ని పగల కొట్టి లోపలికి వెళ్దాం. ఎవరు కొట్టేం లేదా? నాగరాజాస్ ఉన్నారా? పోవాల్సిందే. ఓకే గైస్, నేను వాళ్ళు చూపించిన రూట్లోకి అయితే వెళ్ళి అక్కడి నుంచి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తాను. లోపలికి వెళ్ళి వ్యూ స్టార్ట్ చేస్తా. ఇక్కడ ఏదో ఉంది, అప్పట్లో బాగా అనుకుంటా. ఓ స్టిల్ ఇప్పటికీ వాటర్ ఉంది. అమేజింగ్ కదా మా రాయలసీమ వాళ్ళకు. ఎందుకంటే తెలంగాణలో అంటే కాళేశ్వరం ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టుల వల్ల వాటర్ పుష్కలంగా ఉంది. మాకు కొంచెం తక్కువ ఉంటుంది. పొలాలన్నీ వాటర్ లేదు, ఇలాంటి హాంటెడ్ బంగ్లాల్లో వాటర్ ఉందంటే నైస్ కదా. యాక్చువల్లీ ఇది క్యామ్తో కాదు, ఫోన్తో షూట్ చేస్తున్నా. వర్షం పడుతుంది, క్యామ్ ఇప్పుడు ఏమైనా అయితే ఇప్పుడే ఉడుకు నీళ్ళు ఉడికేసుకొని మరి తాగుతున్నాం. అందుకే నాకైతే ఏం అనిపించలేదు. ఇంక లోపలికి వెళ్ళి చూద్దాం ఎందుకు ఇంత భయంకరంగా ఉంది. ఇటు వెళ్ళాలా?
ఫ్రెండ్స్, చుట్టూ తిరిగి చూశాను, ఎటువంటి రూట్ అయితే లేదు. ఇప్పుడు మనం ఈ పడిపోయిన అంటే గోడల పై నుంచే లోపలికి అయితే దిగాలి. అండ్ ఒక పక్క ఈ చుట్టూ గడ్డి, ఎక్కడ పాములు ఉంటాయని ఒక టెన్షన్. ఈ వీడియో మీకు అంటే సాహసకరమైందే అనిపిస్తే కనుక వీడియోని లైక్ చేసి అయితే చూడండి. పోదామా? రే ఓయ్, యాక్చువల్లీ లోపల నుంచి ఏంటంటే కదా, ఇది అనుకుంటా నేను చూసిన ప్లేస్ కదా. హలో, పోవడం అదొక్కటి ఓపెన్ ఉంది. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఎవరన్నా ఉన్నారా అండి? ఆయనకు కూడా ఎవడు ఛాలెంజ్ ఇచ్చాడంట, నువ్వు దమ్ముంటే ఆ ప్లేస్లోకి వెళ్ళు అని. పాపం ఆ ఛాలెంజ్ని పట్టుకొని వచ్చాడంట ఇక్కడికి. Wait, what is there? ఆ లాస్ట్లో ఏంది? ఇక్కడ నేను ఆత్మలతో హంటింగ్ చేయాలా పాములతోనా? ఇక్కడ చూసారా పాముని? వెళ్ళేదానికి రూటే లేదు. ఎవరు పిలిచినట్టు అనిపించింది, వినిపించిందా? ఏది ఇదా? హలో, ఎవరన్నా ఉన్నారా? హలో ఈ గాయస్, ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? లోపల వెలుపల. ఆ పిలిచింది ఎవరు? అదో మళ్ళీ. హలో, ఓ ఇదా? కానీ ఇలా రాలేదు, ఎవరో పిలిచినట్టు అనిపించింది, బట్ నా భ్రమ అనుకుంటా. ఏదో మాటలు అనిపిస్తున్నాయి. అటువంటిది అటుకైతే అది కూడా క్లోజ్. ఓకే గైస్, ఒక పని చేస్తాను నేను, కాసేపు ఇక్కడ ఈ కెమెరా ఈ లైట్ మొత్తం ఆఫ్ చేస్తాను. ఎందుకంటే నేను వచ్చి అంటే ఇప్పుడిప్పుడే వచ్చాను కదా. సో క్యామ్ ఆఫ్ చేసి ఈ లైట్తో వెతికి చూస్తాను. ఈ లోపలికి వెళ్ళేదానికి ఏమైనా గదులు ఉంటే వెళ్ళి ఆ లోపల ఉన్నది ఎక్స్ప్లోర్ చేస్తాను. లేదంటే నాకు ఇక్కడ ఒక అంటే పూర్తి నైట్ ఉండేదానికి పర్మిషన్ లేదు. పర్మిషన్ అంటే ఏం లేదు, వాళ్ళు ఉండమన్నారు. ఉండేదానికి స్టఫ్ ఏమైనా దొరికితే ఏదైనా అనిపిస్తే క్యూరియాసిటీ ఉంటే ఇంకా ఉంటాను, లేకపోతే అటు ఇటు తిరిగి కాసేపు కొంచెం కూర్చొని ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసి నాకు ఏదైనా ఇక్కడ జరిగినా కనిపించినా వినిపించింది, బట్ దాని క్లారిటీ వచ్చింది ఏంటంటే అదేదో సమ్ తూనీగలాగా ఉంది. ఓకేనా, వన్ సెకండ్, పైన ఏమైనా ఉందా? ఓ జూ అంటుంది. Nothing, don't worry. So ఏమైనా ఉంటే నేను వీడియో మళ్ళీ కొనసాగిస్తాను, లేదంటే ఇక్కడి నుంచే మీకు బాయ్ అని చెప్పేసి ఈ వీడియో ఎండ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను కెమెరా అక్కడ పెట్టేసి నేను ఇటువైపు అటువైపు తిరిగి చూశాను, ఇన్ కేస్ ఏమైనా లోపలికి వెళ్ళేదానికి మార్గాలు ఉన్నాయని చెప్పేసి. ఇంతలో సంథింగ్ అయితే జరిగింది. హాయ్ గైస్, ప్రస్తుతానికైతే ఇది ఒక సౌండ్ వచ్చింది. 2 అవర్స్ ఇదా ఈ బూచి అంతే. నాకు ఈ 2 అవర్స్లో కనిపించింది ఒక బుజ్జి పాము, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఆ పాము ఆంటీ అనుకుంటా, అది కూడా పాము ఆంటీనే. అంతకుమించి దొరగారు హాయ్ చెప్పలేదు. అండ్ నేను బాయ్ చెప్తున్నా దొరగారు, ఇంకేలా మీరు నాకు హాయ్ చెప్పడం ఫీల్ అయ్యింటే I'm very sorry. ఇక్కడికి వచ్చి మీకు ఏమైనా హర్ట్ చేసింటే, లేదా మీరు నన్ను చూసి పోనీలే వీడు ఎవడో వచ్చాడు అనుకునింటే I'm so sorry. నా పేరు విహారీ. నేను ఇలాంటి చోట్ల ఆత్మలు దయ్యాలు ఉన్నాయి, ఇంకా ఇక్కడే తిరుగుతుంటాయి అంటే అసలు ఎందుకు ఉంటాయి, ఉంటే ఎలా ఉంటాయి చూడాలని వచ్చాను. ఈ 2 అవర్స్లో నేను ఏదన్నా బిహైండ్ కెమెరాలో మీతో మాట్లాడేదానికి ప్రయత్నించేటప్పుడు ఏదన్నా చెప్పరానివి చెప్పినా బిహైండ్ కానీ ఆన్ కెమెరాలో అయినా సరే I'm so sorry. ఒకవేళ మీరు ఇక్కడ ఉంటే నా వెంట రావద్దు.
బాయ్. పోదామా? ఏం దొర? దామోదర్ దొర. అటువైపు అదే మనం ఆ కిటికీలో చూసాం కదా, అదే ఇది. ఆ హైట్ వాళ్ళు ఇదంతా మన వాళ్ళు అక్కడ ఉన్నారు. Let's go.